Hi friends, welcome back to ismart rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ ఇడ్లీ దోశకి అలాగే వడకి దేనికైనా టిఫిన్స్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ చట్నీ ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము. ముందుగా మన వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ముందుగా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా సింపుల్గా అయిపోతుంది. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఎక్కువ మనకి చట్నీలతోటే చాలా తంటా కదా, అందుకు ఇలా చట్నీ చేసుకోండి. తొందరగా టైం కూడా మనకు కలిసి వస్తుంది, హడావిడి లేకుండా చేసేసుకోవచ్చు. నేనైతే దోశలు పునుకులు వేసుకున్నానండి, అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇంకా రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. సింపుల్గా ఈజీగా టేస్టీగా కూడా ఉంటాయి, చూద్దాం రండి. ముందుగా 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు 2, 4 టమాటాలు పెద్ద సైజువి 4 టమాటాలు, ఎండుమిర్చి ఒక 20 ఎండుమిర్చి తీసుకోండి. మీ స్పైసీనెస్ చూసుకొని తీసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ముందుగా ముక్కలు కట్ చేసుకోండి. ఇది ఇడ్లీ దోశకి అలాగే రైస్కి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇంట్లో కాయగూరలు ఏమైనా నిండుగునేటప్పుడు ఇలా టమాటా ఇవి వేసుకొని సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఒక్కలమే ఉన్నా కూడా వెజిటేబుల్ వండుకోవాలంటే చాలాగా చిరాకు అనిపిస్తుంది, బద్ధకంగా కూడా ఉంటుంది. ఒక్కరి కోసం ఏం వండుకోవాలి, కానీ అలాంటప్పుడు ఇది వండుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఎలా చేశానో ఇంకా పూర్తిగా వీడియో చూద్దరు కానీ రండి. ముందుగా అన్నీ నేను ఉల్లిపాయలు టమాటీలు కట్ చేసేసుకున్నాను, చూసారు కదా. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఎండుమిర్చి ముందుగా వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుంది ఎండుమిర్చి. అవి మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకోవాలండి. ఇది ముందుగా ఇలాగా మిక్సీ పట్టి చేస్తే మనకి తొందరగా పని అయిపోతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అన్నీ ఇలా వేసేసుకొని ముక్కలు వేసేసుకొని కొద్దిగా జీలకర్ర అండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఒక పాయ అయితే సరిపోతుందండి. తగినంత సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టుకోండి మెత్తగాను. చూసారు కదా, ఇంత మెత్తగా ఉంటే సరిపోతుందండి. మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇది ఇప్పుడు మనం పోపు పెట్టుకుందాము.
చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. అన్నీ కట్ చేసేసుకొని సింపుల్గా మిక్సీ పట్టేసుకుంటే ఇంకా చట్నీ రెడీ అయిపోయిందండి. మనకి ఇడ్లీ కానీ దోశ కానీ వేస్తుండగానే ఇది సింపుల్గా అయిపోద్ది. ఉదయాన్నే కాదు, ఈవినింగ్ స్నాక్లో కూడా చట్నీకి ఇది బాగుంటుందండి. తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకొని మినప్పప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత ఆ పోపులో మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటీ, ఉల్లిపాయ, జీలకర్ర, వెల్లుల్లి, అలాగే ఎండుమిర్చి మెత్తగా గ్రైండ్ అయిపోయింది, వేసేసుకోవాలి. ఇది చూసారు కదా, వేసేసుకొని ఒక 5 నిమిషాలండి అలా ఉడకనివ్వండి. అంతేనండి. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా ఉంది. మనం ఎండుమిర్చి వేసాం కదా, అందుకు మంచి కలర్ఫుల్గా కనబడుతుంది. కారం మటుగా చూసుకొని వేసుకోండి. ఇది నేను దోశలు రుబ్బండి. ఇది పునుకులకి చిక్కగా తీసుకోవాలి. ఇందులో నేను ఎక్కువ శనగపప్పు, కందిపప్పు, పెసరపప్పు వేసుకుంటానండి. కొద్దిగా మెంతులు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుంటాను. దోశలకి ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. అన్ని రకాల పప్పులు కలిపి వేస్తే పిల్లలు ఇష్టంగా తింటారు కదా. అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే క్యారెట్ కూడా వేసానండి. కొద్దిగా క్యారెట్ తురుము అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా సాల్టు, జీలకర్ర వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా కలిపేసుకోండి. మరీ పల్చగా ఉంటే బాగోదండి. ఈ పునుకులు గట్టిగా రావాలి అంటే కొద్దిగా చిక్కగా ఉన్న రుబ్బే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా మనం వేసుకునేటప్పుడు పునుకుల్లాగా రావాలి కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టాను, మరుగుతుంది. మరిగిందో లేదో చూసుకుందాం. చూసారు కదా, మరిగిపోయింది. కొద్దిగా వేసి టెస్ట్ చేస్తే మనకి మరిగింది లేని తెలుస్తుంది. ఇంకా మనకి చిన్న చిన్నగా వేసేసుకోవాలండి. చూసారు కదా, మీడియంలో పెట్టుకొని వేసుకోండి. మళ్ళీ చేయి మీదకి ఆ వేడి ఎక్కువగా తగులుతుంది. చిన్న స్పూన్ తీసుకొని రౌండ్ స్పూను దాంతో అయినా వేసుకోవచ్చండి. వెంటనే కలపకుండా కాస్త ఎర్రగా అయిన తర్వాత తిరిగేసుకోండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటాయండి ఈ పునుకులతో ఈ చట్నీ పెట్టుకుంటే. నేను దోశలు ఈ పునుకులు చేశానన్నమాట. చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేస్తారనే ఈ వీడియో షేర్ చేశానండి. చాలా సింపుల్గా ఈజీగా ఉదయం పూట హడావిడి పడకుండా చేసేసుకోవచ్చు. అదే టమాటీ పోపు పెట్టి చేయాలంటే లేట్ అయిపోతుంది కదా. ఈ టమాటీ ఉల్లిపాయ మిక్సీ పట్టుకొని చక్కగా పోపు పెట్టేసుకుని కాస్త ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి చట్నీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, మన పునుకులు కూడా రెడీ అయిపోయాయండి.
దోశల రుబ్బు 2-3 వెరైటీలుగా వేసుకోవచ్చండి. పునుకులు వేసుకోవచ్చు, దోశలు వేసుకోవచ్చు, నెక్స్ట్ ఇడ్లీలు కూడా పెట్టుకోవచ్చండి. అందులో కొద్దిగా గోధుమ నూక వేసి మీరు ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. అది కూడా చూపిస్తానండి, ఈసారి షేర్ చేస్తాను మీతోటి. చూసారు కదా, అన్నీ ఇలాగ వేసేసుకుని తీసేసుకోవాలండి. అంతేనండి. వేడివేడిగా ఉన్నప్పుడు వడ్డించేస్తే ఇష్టంగా చక్కగా లొట్టలు వేసుకొని తింటారు. చూడండి ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో. ఉదయం పూట హడావిడి లేకుండా ఒక పక్క బాక్స్ లంచ్ బాక్స్ వండుకొని ఇలా బ్రేక్ఫాస్ట్ కూడా సింపుల్గా తేల్చేసుకోవచ్చు అనమాట. ఇంకంతేనండి, మన పునుకులు ఈ చట్నీ రెడీ అయిపోయింది. టమాటీ ఉల్లిపాయ కలిపి వేసిన చట్నీ చూడండి ఎంత బాగుందో. నాకైతే నోట్లో నీళ్ళు ఊరాయండి. నేను కూడా చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి నేను టిఫిన్ చేసేసాను పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే మా వీడియో చూసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, కుకింగ్ వీడియోస్. తప్పనిసరిగా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. చాలా చాలా బాగుంటే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.